ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Vruchika Rashi వారికి ఈ సంవత్సరంలో మే ఒకటవ తేదీ వరకు గురువు ఆరవ స్థానంలో మేషరాశిలో సంచారం సాగిస్తాడు. తర్వాత ఏడవ స్థానంలో వృషభ రాశిలోకి మారుతాడు. ఇక నాలుగవ స్థానంలో శని భగవానుడు, ఐదవ స్థానంలో రాహువు, పదకొండవ స్థానంలో కేతువు ఈ సంవత్సరం అంతా కూడా సంచారం సాగిస్తారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉంది పరిశీలించినట్లయితే మే ఒకటవ తేదీ వరకు గురువు షష్ఠ స్థాన సంచారము, శని రాహువులు కూడా అంత అనుకూలంగా లేకపోవటం వల్ల ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలుంటాయి.
కాబట్టి ఈ సమయంలో ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటించండి. యోగా, ప్రాణాయామం వంటివి ఆచరించండి. శరీరానికి తగిన వ్యాయామం కల్పించండి. అయితే ఈ సంవత్సరం అంతా కూడా కేతు గోచారం అనుకూలంగా ఉన్నది. మే ఒకటవ తేదీ నుండి గురు గోచారం కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మే నుండి మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. గతంలో ఉన్న ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇబ్బంది లేదు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మే ఒకటి వరకు ఆదాయం ఎక్కువగా ఉన్నా కూడా గతంలో చేసిన లోన్లు, అప్పులు తీర్చడానికి ఆదాయాన్ని వినియోగిస్తారు. వ్యయస్థానంలో గురు దృష్టి శుభకార్యాలకు, దాన ధర్మాల కొరకు డబ్బు ఖర్చు చేయటాన్ని సూచిస్తుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం ఏడవ ఇంట్లోకి మారడంతో మీ ఆదాయం మెరుగుపడుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు తీరుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా కానీ, స్థిరాస్తుల ద్వారా కానీ మంచి ఆదాయం లభిస్తుంది. మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబంలో మీకు చేదోడు వాదోడుగా మరొకరు సంపాదనా పరులవుతారు. గృహ నిర్మాణానికి, వాహన కొనుగోలుకు ఇది అనుకూల సమయము. స్థిరాస్తులు పెరుగుతాయి. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. మీరు ఊహించని విధంగా ఆశించని డబ్బు చేతికందుతుంది. అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. డబ్బు పొదుపు చేయగలుగుతారు. కుటుంబ పరంగా ఈ రాశి వారికి మే ఒకటవ తేదీ వరకు సామాన్య ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించడము, ఇంటిలో పెద్దవారి ఆరోగ్య సమస్యలు కొంత చికాకు కలిగిస్తుంది. మీ కుటుంబ వ్యవహారాల్లో ఇతరులను జోక్యం కల్పించుకోకుండా నిరోధించండి. మే ఒకటవ తేదీ నుండి కుటుంబ పరంగా మనోల్లాస వాతావరణం ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. కుటుంబ సభ్యులందరూ కూడా సరైన అవగాహనతో ఉంటారు. వివాహం చేసుకోవాలనుకునే వారికి మంచి సంబంధం కుదురుతుంది. మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. మీ పిల్లలు విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే గనక వారు శుభవార్త వింటారు. మీలో ఉన్న చికాకు, కోపం, అసహనం వంటివి తగ్గిపోతాయి. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో అభిప్రాయ భేదాలు తొలగిపోయి వారితో సంతోషంగా గడుపుతారు. ఐదవ ఇంటిలో రాహు సంచారం వల్ల మీ పిల్లలు ఒక్కొక్కసారి మీ మాట వినకుండా ఉంటారు. అలాంటప్పుడు మీరు కోపం తెచ్చుకోకుండా వారి మానసిక స్థితిని అర్థం చేసుకొని వారికి సపోర్ట్నివ్వండి. మీరు మీ కుటుంబంతో కలిసి విహారయాత్రలు లేదా పుణ్యక్షేత్ర సందర్శన వంటివి చేస్తారు. దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేస్తారు. మీలో ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది. దైవభక్తి పెరుగుతుంది. వృశ్చిక రాశి ఉద్యోగస్తులకు మొదటి నాలుగు నెలలు సామాన్యంగా ఉన్న తర్వాత అనుకూల యోగాలు ఉంటాయి. మొదటి నాలుగు నెలలు పని ఒత్తిడి, ఇతరుల పనులు కూడా మీరే చేయాల్సి రావటం వంటి పరిస్థితులు ఉంటాయి. అయితే మీరు నిజాయితీగా ఆ పనులు పూర్తి చేయడం అనేది భవిష్యత్తులో మీ పదోన్నతికి ఉపయోగపడుతుంది. మే ఒకటి తర్వాత మీకు ఉద్యోగ అభివృద్ధి ఉంటుంది. ఇంతకన్నా మంచి ఉద్యోగం లభించడం కానీ, మీ ఉద్యోగంలో మంచి మార్పు రావడం కానీ జరుగుతుంది. పని ఒత్తిడి తగ్గి మీరు చేసే పనికి గుర్తింపు లభిస్తుంది. కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్స్ లభిస్తాయి. విదేశాల్లో ఉద్యోగం కొరకు ప్రయత్నించే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం బాగుంటుంది. మొదటి నాలుగు నెలలు కాస్త మామూలుగా ఉన్న గురు భగవాని వృషభ రాశి సంచారము వీరికి అత్యంత విశేష యోగదాయక లాభాలనిస్తుంది. వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. గతంలో ఉన్న సమస్యలు తొలగిపోయి కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. వ్యాపార పరంగా మీరు చేసే ప్రయోగాలు విజయాన్నిస్తాయి. ఈ సమయంలో చేసుకున్న వ్యాపార ఒప్పందాలు, ప్రారంభించే కొత్త వ్యాపారాలు సక్సెస్ దిశగా దూసుకువెళ్ళి మీకు లాభాల పరంపరనిస్తాయి. అయితే మీరు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అప్పుడే అనుకున్న విధంగా లాభాలను సాధించగలుగుతారు. ఎక్కువ శాతం లాభాలు తిరిగి పెట్టుబడి పెట్టడానికి ఉపయోగిస్తారు. ఇక వృశ్చిక రాశి విద్యార్థులకు మే ఒకటి వరకు చదువులో ఏకాగ్రత తగ్గటము, అలసత్వము, నిర్లక్ష్యము, పరీక్షల విషయంలో నాలాగా ఎవరూ చదవరు అనే అహంభావ ధోరణి ఉంటాయి. కాబట్టి ఇలాంటి భావాలను పక్కకు పెట్టి చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తి పెంచుకుంటే గనక, కష్టపడి అధ్యయనం చేసినట్లయితే ఈ విద్యార్థులు మంచి ఫలితాలను సాధిస్తారు. ఈ సంవత్సరం ప్రాథమిక తరగతుల విద్యార్థులు స్కూలు మార్పు జరిగే అవకాశం ఉన్నది. కొత్త ప్రదేశంలో కొంత అసౌకర్యం కూడా ఫీల్ అవుతారు. ఈ సమయంలో వీరికి తల్లిదండ్రుల, గురువుల ప్రోత్సాహము అవసరము. మే ఒకటి నుంచి గురుగోచారం అనుకూలించడం వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత, శ్రద్ధ, ఆసక్తి పెరుగుతాయి. నిర్లక్ష్య ధోరణి, బద్ధకం తొలగిపోతాయి. ఉత్సాహంగా చదువుతారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. ఉద్యోగం కొరకు పోటీ పరీక్షలు రాస్తున్న వారికి మే ఒకటి తర్వాత అనుకూలంగా ఉంటుంది. మీ లక్ష్యాన్ని సాధించగలుగుతారు. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం.
ఈ రాశివారు ప్రతి గురువారము, శనివారము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు సేవ చేయండి. దుర్గా సప్తశతి పారాయణం చేయండి లేదా వినండి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో Vruchika Rashi వారి ఫలితాలు. ఎవరైనా మీ జన్మలగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.